మనం పుట్టినప్పటి నుంచి పల్లెటూరులోనే పెరిగాం.
అవును.
ఎప్పుడో అప్పుడప్పుడు టౌన్ మొఖం చూసి రావడమే కానీ తెల్లారు ఇక్కడే పల్లెటూరులోనూ ప్లస్ గోదావరి యాసలో కూడా కొన్ని కొన్ని పదాలు బాగుంటాయి.
అవును.
ఏదైనా చివరిని అవునండి ఆయ్ ఏమండో ఇది మొత్తం సాగదీయడానికి షార్ట్ కట్.
ఆయ్. హ్మ్.
ఏండి
ఏండి లేకపోతే యాండి.
ఏండి బాగున్నారా అని చెప్పి అడిగితే అదొక అందం. బాగున్నారా ఎలాగోలం 60-70 ఏళ్ళు ముసలోళ్ళు ఉన్నారండి. కొత్త పదం వాడతారు. ఇంక దిగడతామండి, ఇక దిగడతామండి, భలే వెరైటీగా పడుతుంది.
<laughs> హ్మ్.
ఏం చేస్తున్నారండి? మీనింగ్ ఒకటే కానీ ఆ పదం వింతగా పలుకుతారు. కొన్ని చోట్ల ఎత్తుకురా, ఎలాగ ఎత్తుకురా అంటే మోసుకురా మనం అనుకుంటాం.
ఆ!
ఎత్తుకురా
మా యమ్మ దారపు బండి ఎత్తుకురమ్మందన్నాడు. ఎత్తుకెళ్తాం ఏంట్రా బాబు అంటాం మేము.
ఒరే గొలిగా, గొలిగా అంటే అర్థం ఎవరికీ తెలుసు కాదు.
హ్మ్.
లేకపోతే ఒరే తొత్తుగా, తొత్తునా కొడక నీ జిమ్మనా, అవన్నీ కోపం వచ్చే తిట్లు కాదు, భలే ఒక రకమైన ప్రేమ సరదాగా తీసుకుంటారు.
జీలకర్ర మనకి బర్మా నుంచి వచ్చిందండి.
ఆహా,
బర్మా నుంచి ఓడ మీద వచ్చింది. అప్పుడు
అప్పుడు ఫోటోలు కూడా ఇక్కడి నుంచి బర్మా రంగూన్ దిగేవారండి ఫోటోలు.
షిప్ మీద అదే ఓడ మీద వచ్చి ఓడ రేవుకి దగ్గరికి రాదు కదండి. ఆ దగ్గరికి రాకుండా దూరంగా ఉండి అదొక కొమ్ము బూర టైప్ లో ఉండేదండి. దాన్ని శృంగం, శృంగం, శృంగం నాదం, శృంగనాదం అంటే శృంగంతో నాదం చేస్తున్నాడు, ఊదుతున్నాడు.
శృంగం. ఆహా ఆహా,
శృంగనాదం చేశాడురా, జీలకర్ర వచ్చిందిరా అనేవారు అన్న.
శృంగనాదం వాయిస్తే జీలకర్ర వచ్చినట్టు.
అవును.
ఇక ఈ వాడుక భాషలో సింగనాదం జీలకర్ర అయిపోయింది. సహజంగా ఉప్పు అనే పదాన్ని రాత్రులు వాడరండి ఎక్కువ. రుచి,
పెళ్ళిళ్ళలో కూడా మనకి ఆ రుచి పట్టుకురా అనేవారు, ఉప్పేయమనేవారు.
రుచి పట్టరా అంటారు. అది ఎందుకంటారంటే అందరూ కూర్చుని భోజనం చేసేవారు. ఎదురుకుండా డైనింగ్ టేబుల్ ఉండే కాదు, సెంటర్లో ఒక ఆమదం దీపం ఉండేది.
ఉమ్.
ఇలా గుడ్డు కూడా కాదు, ఆమదంతో దీపం పెట్టేవారు.
అవును.
అది మధ్యలో పెట్టుకుని చుట్టూరు అందరూ కూర్చుని ఒక 6 7 10 మంది కూర్చుని తినేవారు.
ఉమ్.
అందరూ అలా కూర్చుని తింటున్నప్పుడు కొద్దిగా ఈ కొంచెం సాల్ట్ తక్కువైంది అనుకోండి, పాపం పెద్దోళ్ళు అండి, 70 ఏళ్ళు అలా ఉండేవి వాళ్ళకి, పళ్ళన్నీ ఊడిపోయేవి పాపం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉప్పు తక్కువైంది అనుకోండి, ఉప్పు పట్టరారా అబ్బాయి, ఉప్పు పట్టరావే,
ఉమ్. ఈ పళ్ళు లేకపోవటంలో ఆ మాట సరిగా వచ్చేది కాదు, గాలి వచ్చేది.
గాలి వచ్చేది బయటికి, అలాగే అదేమో ఆరిపోయేది చీకటి. అలాగే ఇంకా ఇలా కాదని చెప్పి ఎవరో ఒక వాడు మొత్తం మీద అలా కాదు ఉప్పు వరకు ఆరిపోతుంది లైటు, రుచి అను అని చెప్పి ఏదో బాగానే ఉన్నా కూడా రుచి అను. వార్తలు ఉప్పు అన్నం అనే మాట పోయి రుచి లవణం పూర్వీకులకు సంబంధించిన విషయాలు.
ఉమ్.